జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. Sri Seetharama Bhaktha Markandeya Bhajana Samajam YouTube channel వీక్షకులందరికీ నమస్కారం అండి. మా పాటలు మీరు ఎంతగానో ఆదరించారు. చాలా వ్యూస్ వచ్చి, చాలా కామెంట్లు కూడా వచ్చి, చాలా ఫోన్స్ కూడా వస్తున్నాయి, ఇప్పటికీ కూడా వస్తున్నాయి. మా భజన పాటలు విని మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ వీడియోలో కనిపిస్తున్న గుడి కొత్తగా నిర్మిస్తున్నామండి. సీతారాముల వారి గుడి అండి ఇది. మాకు రోడ్లు వెడల్పు చేయడం వల్ల గుడి తీసేయవలసి వచ్చిందండి. దాన్ని కొంచెం వెనక్కి జరిపి కొత్తది కడుతున్నామండి మేము. ఈ గుడి కట్టడానికి కొంచెం అమౌంట్ కొంచెం అవసరం కదండి. అదే విరాళాల రూపంలో మేము సేకరిస్తున్నామండి. అంటే మా ఊరి నుంచి కాకుండా బయట ఊరి నుంచి కూడా సేకరిస్తున్నాం. ఆ రాముల వారికి దానం చేసింది ఎక్కడికి పోదండి, మన వెంటే వస్తుంది అది కూడానే. ఈ గుడికి నిర్మాణం నిమిత్తం మీరు ఎంత ఇచ్చినా పర్లేదండి, ఒక రూపాయినా పర్లేదు. ఎందుకంటే దేవుడికి ఇది చేసే సేవ అండి ఇది, అంద అందరికీ దొరకదు ఇలాగా. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఆ దేవుడికి చెందేలా చేస్తామండి మేము. మీరు ఇచ్చే ఒక రూపాయి కన్నా మేము రిసి రిసిప్ట్ ఇస్తామండి. ఈ ఆలయం నిర్మించిన తర్వాత ప్రారంభోత్సవానికి అందరినీ పిలవడం జరుగుతుందండి. మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను అది ఇన్విటేషను. మీకు కూడా పర్సనల్గా కాల్ చేసి మీకు ఇన్వైట్ ఇన్వైట్ చేస్తామండి ఆ గుడి ప్రారంభోత్సవానికి. మీ వంతు సహాయం అందిస్తారని కోరుకుంటున్నానండి. చాలా thanks అండి. మీకు ఏ డౌట్ ఉన్నా మీకు నెంబర్స్ పెడతానండి, ఆ నెంబర్కి కాల్ చేసి అడగొచ్చండి మీరు. ఈ మంచి కార్యంలో అందరూ భాగస్వాములు అవుతారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.